కేసీఆర్ జన్మదిన వేడుకలు మెదక్ జిల్లా చీగుంట మండల కేంద్రంలో గాంధీ చౌరస్తా వద్ద మన తెలంగాణ మాజీ సీఎం కల్వకొం చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడినది ముందుగా కేక్ కట్ చేసిన తర్వాత రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగినది ఈ కార్యక్రమంలో చేగుంట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నారాయణ రెడ్డి సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షులు మంచికట్ల శ్రీనివాస్ చేగుంట పట్టణ అధ్యక్షులు ఎర్ర యాదగిరి యోజన అధ్యక్షుడు అన్నం రవి ఎస్టీసీఎల్ అధ్యక్షుడు కుర్ర లక్ష్మణ్ అంబలి సంఘం కోశాధికారి కామారం ఆంజనేయులు ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు బక్క దశరథం వడియారం అధ్యక్షుడు కౌడీ స్వామి బీఆర్ఎస్ పార్టీ నాయకులు డాక్టర్ రమేష్ మీర్ గైసుద్దీన్ వడ్డపల్లి నరసింహులు అలీ సోమ సత్యనారాయణ రవి హరిలాల్ కటిక రాజేష్ ఆరిఫ్ వివిధ గ్రామాల అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యకర్తలు పాల్గొనడం జరిగినది ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ కల్గొండ చంద్రశేఖర పరిశ్రమ సందర్భంగా ఈరోజు గాంధీ వద్ద కేక్ కట్ చేసి మన ఆడపిల్లలో భోగులకు కన్న పంపర చేయడం జరిగింది ఎందుకంటే పద్నాలుగు సంవత్సరం ఉద్యమం చేసి మన రాష్ట్రాన్ని సాధించిన ఘనత మన కేసీఆర్ దక్కింది కాబట్టి పది సంవత్సరాలు నిరంతరము కష్టపడి రాష్ట్రాన్ని ముందుపరచాలని నడిపించిన వ్యక్తి మన ముఖ్యమంత్రి కల్పూల్ల చంద్రశేఖరరావు గారు కానీ కొన్ని అనివార్య కారణాలలో మనం తక్కువ తోటి మనం అధికారం కోల్పోవడం జరిగింది ఎందుకంటే యువతలో కార్యకర్త ఆనంద స్థానం కోల్పోకుండా మన నాయకుడు మళ్ళీ అతి వస్తున్నాం మేము లోకల్ పార్టీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అందరం కలిసి కట్టే పనిచేసి మళ్ళీ మన పార్టీ అధికారం జరిగిన అందరం కష్టపడాలి ఎందుకంటే మనం ఇచ్చిన సంక్షేమ పథకాలని మంచి నీటి సౌకర్యం చేసాము హామీ చేసాము అన్ని మీద చెప్పుకునే పథకాలు చాలా ఉన్నాయి కాబట్టి అవన్నీ చెప్పుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్లో మన అభ్యర్థి అంతా గెలిపించుకోవాలి ఎందుకంటే అవన్నీ మన మండల నుంచి అన్ని గెలిపించుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరూ కూడా కష్టపడి ఎందుకంటే నేను ఒక్కరిని కాదు కాతపడ మీరు అందరూ కార్యకర్తలు అందరూ సీనియర్ నాయకులు సర్పంచులు ఎంపీటీసీలు వీరియా గ్రామశాల అధ్యక్షులు యూత్ అధ్యక్షులు అందరూ కష్టపడి పేరు పేరు అందరూ ఎవరి బాధ్యత వాళ్ళు మీ కష్టపడి మన మండలి నుంచి అన్ని స్థలాలు గెలిపించుకొని మనం మాజీ ముఖ్యమంత్రి గారికి ఎఫ్ట్గా చెట్టు నుంచి ఇవ్వాలని చెప్పి అందరూ అందరికీ మనసులో కోరుకుంటూ కేసీఆర్ గారు జన్మదేశం తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గాంధీ చౌరాస వద్ద మన చేగుంట మండల నాయకులు మరియు గ్రామ నాయకులు అందరూ కలిసి ఇక్కడ చాలా భారీ ఎత్తున కటాగా అలిచి కేక్ కేక్ కట్ అదేవిధంగా ప్రతి హాస్పిటల్లో రోగులకు పనులు పంపిణీ చేస్తున్నాము గత పది సంవత్సరాలుగా మన కేసీఆర్ గారు ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజలను సుఖ సంతోషాలు పెట్టినారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో అబద్ధాలు చెప్పి మన గద్దె మీదకి వచ్చి ఈరోజు ప్రజల్లోనూ ఏ ఏ వృద్ధిలోనూ లేరు ప్రతి ఒక్కరు ఎప్పుడు చూసినా మన కేసీఆర్ గారే మన దేవుడు అని చెప్పి ఎక్కడ ఏ గ్రామంలో చూసినా కేసీఆర్ గారే మళ్ళీ రావాలి అని ఖచ్చితంగా కంట నినాదంతో చెప్తున్నారు ఇప్పుడు ఎప్పుడు ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ మన స్థానిక సంస్థలు కానీ ఏ ఎలక్షన్లు వచ్చినా ఖచ్చితంగా మన బీఆర్ఎస్ గవర్నమెంట్ గెలిచి ఏ ఎలక్షన్లు కూడా మన కేసీఆర్కి కానకాయిస్తాము ఖచ్చితంగా మళ్ళీ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా కేసీఆర్ గెలిచి మన ప్రజల అభివృద్ధి కాంక్షలను ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి మీ అందరం కార్యకర్తల మందరం ఖచ్చితంగా కష్టపడి ఖచ్చితంగా మళ్ళీ కూడా కేసీఆర్ గవర్నమెంట్ మళ్ళీ నిలబెడతామని మా యొక్క అందరి ఆకాంక్ష కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ప్రజలను కరెంట్ విషయంలో కానీ రైతు బందు విషయంలో కానీ ఎక్కువలో కానీ పింఛర్ కానీ ప్రతి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజలు ఈ అడవిలో ఉన్నటువంటి పులి ఇప్పుడు లేచింది అనగానే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి చాలా భయం ముట్టుకుంది రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉండవని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం